Jeevanajyothi.
Subrahmanyam గారు, పైల్స్లో ఉండే బాధ ఉపశమనానికి చక్కటి Chitka చెప్తారా అండి?
కొంతమందికి పైల్స్ సమస్య ఉన్నట్లయితే విరేచనం అయ్యే చోట నొప్పి, బాధ, మంట ఉంటుంది. ఈ సమస్య ఎదుర్కొంటుండే వాళ్ళు తేనె మైనాన్ని పది గ్రాములు తీసుకొని నువ్వుల నూనె పది గ్రాములు, సర్జక్షారం అనేది మార్కెట్లో లభిస్తుంది, దీన్ని మూడు గ్రాములు తీసుకొని, అలాగే భీమసేని కర్పూరం చిటికెడు, ఈ నాలుగింటిని తీసుకొని ముందుగా నువ్వుల నూనెను తేనె మైనంలో వేసి కాచుతూ ఇవన్నీ మొత్తం కరిగిపోయిన తర్వాత సర్జక్షారాన్ని వేసి దించుకున్న తర్వాత భీమసేని కర్పూరం వేయాలి. ఇలా వేసినట్లయితే మొత్తం ఒక లేపంలాగా తయారవుతుంది. చల్లారిన తర్వాత ఆ లేపాన్ని మీరు ఈ పైల్స్ సమస్య ఉన్నప్పుడు విరేచనం అయ్యే చోట రాసుకుంటున్నట్లయితే నొప్పి, మంట తగ్గిపోతుంది.
Jeevanajyothi.